ఆన్ చేసావా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇదిగో చూడండి బెండ తోటలో అయితే ఒక గోంగూర చెట్టు ఉందన్నమాట. ఈ ఒక్క చెట్టు ఎప్పుడైనా చట్నీ అవుతుంది. ఎట్టాగు తోట చెక్ చేయడానికి తిరగడానికి వచ్చాం కదా అని గోంగూర అయితే కోస్తున్నాను అనమాట. ఈలోపు ఈ బెండకాయల గురించి చూపించండి సార్, ఆ ముదురుకాయలు చూపించండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంక చూడండి ఈ కాయలు ఈ రకంగా కాస్తూ ఉంటుంది, పైకి ఇలా ఎదుగుతూ ఉంటుంది.
కాయ కాయకి ఎదుగుతూ ఉంటుంది.
అయితే గని కొంచెం ఎడము ఈ విత్తనం. చూడండి కాయలు
కాయలు అయితే పండినాయి.
ఈ టైపుగా కాయలు ఉంటాయండి. ఇది భార్య భర్తలు ఇద్దరు చేసుకునే వ్యవసాయం, ఇక జనం వచ్చి కోసేదైతే ఉండదు. ఎందుకంటే ఇది దురద దురద అనేది ఎక్కువ ఉంటుంది.
వస్తారు రారు తెలీదు, వస్తే వస్తారు, రాకపోతే మనమైనా కోయగలమని ధైర్యం ఉంటేనే.
చూడండి ఈ చెట్టు చూడండి, 6 అడుగులు ఇప్పటికే ఉంది.
ఒక అడిగేసి ఎండి చెట్లు ఎండికాయలు కూడా చూపించండి సారు, అక్కడ ఎండికాయలు ఉన్నాయి.
గోంగూర చెట్టు ఎంత అయితే వచ్చిందో మా బెండ చేను కూడా అంతే హైట్ వచ్చింది.
నేనైతే పొట్టి అమ్మాయిని కదా, ఇందులో తిరగాలంటే నేను కనపడట్లేదు. నేను ఇక్కడున్నా అంటే తప్ప కనిపించను అనమాట. నేను
ఎక్కడైనా మందు కొట్టేనాడైనా ఇబ్బందిగానే ఉంది, ఇందులో తిరగాలన్నా ఇబ్బందిగానే ఉంది.
పంపు నాకు ఆయన ఎక్కడుంది కూడా కనిపించదు ముందు కొట్టేటప్పుడు. నేను ఇక
ఈసారి ఒక్కసారి పంపుతో కొట్టి ఈసారి నుంచి ఇక్కడ డ్రోన్తో కొడదామని అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
పంపు సౌండ్ని ఆ లైన్లో నెట్టుకొని వెళ్ళిపోతాను అనమాట. ఇందులో నేను నీళ్ళు పోయాలంటే కరెక్ట్గా ఎక్కడున్నాడైతే కనపడదు, ఇక అడ్డం పడి నెట్టుకొని వెళ్ళిపోవడం అనమాట. ఇందులో అయితే పని చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్, కానీ కష్టంతో కూడుకున్న పని అయినా లాస్ అయితే రాదు. లాభం ఎంత వస్తుందో అని చెప్పలేం, కానీ లాస్ అయితే రాదని మేము ఈ పంట ఎంచుకోవడం జరిగింది. ఇంకెంతవరకు మా ఊర్లో అయితే ఎవరు ఈ కస్తూరి బెండ జోలికైతే రాలేదు, నేను తప్ప. ఇన్ని సంవత్సరాల నుంచి దురద అయితే ఉంటుంది ఫ్రెండ్స్, దురద ఉంటుంది, కానీ కష్టపడితే ఫలితం ఉంటుంది.
వెనకం కూడా ఉంటుంది, అయితే లాస్ ఉండదండి. మిర్చి తోటలాగా మేము పోయినసారి 2 సంవత్సరాల క్రితం మిర్చి వేసి అయితే లాస్ పోయామని చెప్పాం కదా, అలాంటి లాసులు అయితే ఉండవు ఇందులో.
ఎండికాయ ఇట్లా నల్లగా అయితే అయిద్ది అనమాట కాయ,
అయితే ఈ కాయ పాడైపోయినట్లే వర్షానికి.
పాడైపోయినట్టు. ఆ రంగు వస్తే మాత్రం కొయ్యాలి కాయ.
కాయలు కొయ్యాలండి ఇక.
అలాంటివి కోసి ఎండబెట్టాలి పట్ట మీద. ఎండిన తర్వాత ఇంకా పొట్టు రెల్లి కొట్టాలి. చాలా పని అయితే ఉంటుంది, ఇంటి దగ్గర కూడా రిస్క్ పని ఉంటుంది. కానీ మేము దీన్నే ఎంచుకున్నామంటే ఇంకంతే, మధ్యతరగతి రైతులం కదా, లాస్ లేకుండా ఉండే పంట కావాలని అయితే దీన్ని ఎంచుకున్నాం అనమాట. కస్తూరి బెండ ఇది.
ఓకే.
గోంగూర అయితే కోసాను, ఇంకో చెట్టు ఉంది అక్కడ కోయడానికి వెళ్ళాలి. మా తోట చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందంటే మొత్తం పువ్వు మొగ్గ మీద చాలా అందంగా అయితే ఉంది. తోటలోకి వస్తే ఇంటికి వెళ్ళాలనిపించిన అంత అందంగా అయితే ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మా బెండ తోట దీని పని విధానం నచ్చితే లైక్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి. Bye friends.